హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, పండగ రోజుల్లో సామాన్యులకు షాకింగ్ న్యూస్, వీటి ధరలు భారీగా పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వేటి ధరలు పెరుగుతున్నాయి ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వంట నూనె ధరలు మండిపోతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలకు పండగ పూట ఇబ్బంది పెడుతున్నాయి. విపరీతంగా పెరిగిన వంట నూనె ధరలతో సంక్రాంతి పండుగకు ఏం వండుకోవాలి అన్నట్లు సామాన్య మధ్యతరగతి ప్రజలు సందిగ్బంధంలో పడుతున్నారు. ఒక పక్క క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వంటి పండుగలు వరుసపెట్టి వస్తున్న వేళ వంట నూనె ధరలు కూడా పైపైకి ఎగసిపడటం ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఐదారు నెలల కిందట వంద రూపాయలకు దిగువన ఉన్న పామాయిల్ రేటు ఇప్పుడు కొండెక్కి కూర్చుంది. తాజాగా పామాయిల్ ధర ఇప్పుడు నూట యాభై రూపాయలకు పైగా చేరింది. ఇక పండుగ సీజన్ ముందు నూనె వినియోగం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అదనంగా ఖర్చు కూడా భరించాల్సి వస్తుంది. వంట నూనెలపై రెండు నెలల పరిధిలో లీటర్కు గరిష్టంగా ఇరవై రూపాయల ధర పెరిగింది. ఇక దీంతో నెలకు తొమ్మిది కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రతి జిల్లాలోనే ప్రజలు మోయాల్సి వస్తుంది. ఇక ఈ నెలలోనే పొద్దుతిరుగుడు నూనె, పామాయిల్ లీటర్కు సగటున ఇరవై రూపాయల ధర పెరిగింది. ఇక వేరుశనగ నూనె ధర నూట డెబ్బై రూపాయల నుంచి నూట డెబ్బై ఐదు రూపాయల మధ్య కొనసాగుతుంది. అయితే దీని ధరలో పెద్దగా హెచ్చుతగ్గులు లేకపోవడంతో సామాన్యులు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక ప్రస్తుతం పండుగ సీజన్లో నూనెల ధరలు పెరగటం సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఆశనిపాతంగా మారింది. మరోవైపు దుకాణదారులు ధరలు మరింత పెరిగే అవకాశం ఉండటంతో కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ధరల నియంత్రణకు చొరవ చూపాలని, లేదంటే తక్కువ ధరకు నూనె అందించేలా ప్రత్యేక కేంద్రాలను రేషన్ షాపుల్లో నూనె ఇచ్చేలా ఏర్పాట్లను చేయాలని కోరుతున్నారు. ఇక కూలి పనులు చేసుకుని జీవనం సాగించే వారికి ధరల బాధుడును తగ్గించడానికి ప్రభుత్వం చొరవ చూపితే పండుగలు చేసుకోగలుగుతామని వారు చెబుతున్నారు. మరి వంట నూనె ధరలు నియంత్రణకు ప్రభుత్వాలు ఎటువంటి చొరవ తీసుకుంటాయనేది వేచి చూడాల్సిందే.